అల్లు అర్జున్ ఇంటికి చేరుకొని రచ్చ రచ్చ చేశారట డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇలా చేస్తాడని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అదేవిధంగా అల్లు అర్జున్ చాలా మాట్లాడుకోవట్లేరు, ఎక్కువగా చాలా దూరంగానే ఉంటున్నారు. కానీ అల్లు అర్జున్కి ఆపద అని తెలియగానే వెంటనే స్పందించారట డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. అల్లు అర్జున్ని అరెస్ట్ చేశారని తెలియడంతో వెంటనే ఆంధ్ర నుంచి బయలుదేరారట హైదరాబాద్కి. వచ్చి రాగానే అల్లు అర్జున్ ఇంటికి చేరుకున్నారట. ఇక అక్కడ పోలీసులను అల్లు అర్జున్ పరిస్థితి చూడగానే అక్కడున్న వారందరిపై ఫైర్ అయినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడుకుందాం, కానీ ఇలా హడావుడిగా వచ్చి మీరు హౌస్ అరెస్ట్ చేస్తే ఎలా, ఏదున్నా నేను వచ్చి మాట్లాడతానని చెప్పి పోలీసు వాళ్ళతో మాట్లాడుకొచ్చారట పవన్ కళ్యాణ్. అయినప్పటికీ కూడా డిప్యూటీ సీఎం మాట మేరకు ఆగినప్పటికీ కూడా వారికి వచ్చిన పై ఆర్డర్స్ వల్ల ఖచ్చితంగా అల్లు అర్జున్ని అరెస్ట్ చేయాల్సి వచ్చింది చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ పోలీసులు. ఇక అరెస్ట్ చేసిన వెంటనే నాంపల్లి కోర్టు కూడా తీసుకెళ్లి హాజరుపరిచినట్లుగా తెలుస్తుంది. ఇదంతా చూసిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా అస్సలు ఓర్చుకోలేకపోయారట. ఎందుకు ఇలా జరుగుతుంది మా కుటుంబంలో, ఇప్పటికే కుటుంబాలు కుటుంబాలు దూరం అయిపోయాయి, ఇప్పుడు అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యాడు, ఇదంతా ఎందుకు జరుగుతుంది ఏంటి అని చెప్పి చాలా వాపోతూ ఉన్నారట డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్.